Praise the Lord. Good morning. Kitana Nanu Ganaya Ravena, Yesu Nanu Ganaya Ravena Prabhuva Munduni Pada Ravinda.

नावण्टि दुष्कर्म जीविनी के दुपेर्मिनी नाण्टि दुष्कर्म जीवीनी के दुपेर्मिनी क्षिपनीपुडे रवय्या रवय्या रवय्य तन््री नन्नु गनय रावेणा येसु ननु गणय रावेणा प्रभुवा ईजु देवुनी वाग्दानमु నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు ఇదే ఎహోవా వాక్కు ఇర్మియా ఇరవై తొమ్మిది పదకొండు మై ప్లాన్ ఫర్ యువర్ ఫ్యూచర్ ఈజ్ ఫిల్డ్ విత్ హోప్ జెరెమియా ట్వంటీ నైన్ వర్స్ ఇల్లవెన్ ప్రేమగల తండ్రి కృపగల నాయనని యొక్క ఘనమైన నా మనికి స్థుతులు స్తోత్రాలే ప్రభువా తండ్రి గడిచిన దినమంతా తండ్రి మమ్మల్ని క్షేమంగా దీవించి కాపాడినందుకు వందనాలు తండ్రి ఈ యొక్క నూతన దినంలో తండ్రి మరొకసారి మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి నీకు అనేకమైన స్థుతులు స్తోత్రాలు ప్రభువ ఈ దినం అంతట్లో తండ్రిని యొక్క కృపలో మమ్మల్ని భద్రపరచమని అడుగుచున్నాం తండ్రి నువ్వు ఆశించే రీతిలో తండ్రిని నామ మహిమార్థమై తండ్రి మా యొక్క ఆత్మీయ జీవితానికి ఎంతో ఆశీర్వాదకరంగా మేము జీవించడానికి కృపను చూపించమని అడుగుచున్నాం ప్రవ్వ కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి ఏ కుటుంబంలో ఏ అవసరం దగ్గరుతుందో వాటిని తీర్చమని అడుగుచున్నాము తండ్రి వాటి ద్వారా నువ్వే మహిమ గంత పొందుకొనమని అడుగుచున్నాము ప్రభువ అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డను ముట్టి స్వస్థపరచండి అదేవిధంగా ప్రభు ఎవరైతే ఈ యొక్క ఎటువంటి కష్టాల్ని ఇబ్బందిలో ఉండి నీకు మరుపెడుతున్నారో అట్టి వారందరికీ ప్రభా నువ్వు జవాబుదై చేయమని అడుగుచున్నాము తండ్రి ముఖ్యంగా తండ్రి యొక్క నూతన సంవత్సరంలో ప్రభావ ఎంతమంది అయితే తండ్రి తమ యొక్క ప్రియుల్ని ఆప్తుల్ని కోల్పోయి తండ్రి దుఃఖంలో ఉంటున్నారు ప్రభా అట్టి వారందరికీ ఆదరణను దయచేయమని అడుగుచున్నాము తండ్రి తండ్రి నువ్వే ఆదరించగలిగిన దేవుడవు ప్రభా లోటును తీర్చగలిగిన దేవుడవు తండ్రి తండ్రి నీ యొక్క ప్రణాళికలో భాగంగా ప్రభావ మేము సజీవుల లెక్కలో లెక్కించబడ్డాము తండ్రి అయితే ఏదో ఒక రోజు ప్రభాని యొక్క సన్నిధికి మేము రావలసి ఉన్నది ప్రభవ కాబట్టి ప్రభా నువ్వు మాకు ఇచ్చిన నిరీక్షణను బట్టి తండ్రి తండ్రి బిడ్డలందరూ తండ్రి ధైర్యంగా ప్రభావ వాళ్ళ యొక్క జీవితాల్లో ముందుకు కొనసాగడానికి కృపను చూపించమని అడుగుచున్నాము తండ్రి తండ్రి నీ యొక్క చిత్తమైతే పాప నీ యొక్క రాకడ ఆలస్యమైతే తండ్రి మరొక అవకాశాన్ని తండ్రి అందరికీ దయచేసి మేము నీ నీ యొక్క సన్నిధిలో కొంత సమయాన్ని గడపడానికి కృప చూపించుమని నేటి దిన దీవెనలతో మమ్మల్ని నింపి నడిపించుమని మా ప్రభు అయిన యేసు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి ఆమెన్ పరలోకమందున్న మా తండ్రి నీ నామము పరిశుద్ధపరచబడునుగాక నీ రాజ్యము వచ్చునుగాక నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారము మా అపరాధములు క్షమించుము మమ్మును శోధనలోకి తేక కీడు నుండి మమ్మును తప్పించుము राज्यमु शक्तिु महिमयु निरन्तरमु नीवै उन् पम्पमुदेवा दीवेतु पम्पमुदेवां पुमुदयचितपतित पवनमा పేంపగనీ సేవ ప్రియము పన నరింప పంపుము దేవా దివేన పంపు పంపుము దేవా దేవుడు మనల నందనీ ఆశీర్వదించును